ఆలూరు అమ్మాయి కోడూరు కోరోనికి పెత్తనం చేసి పెనుగొండ బావా. పెత్తనం జరిగింది పెనుగొండ కాడ, మాట్లాడకుండా మదనపల్లి. జాతకాలు చూసింది జమ్మలమడుగు, రస కుదిరింది వాయల్పాడ కాడ, దారి చూపించింది ధర్మవరం. కట్నం ఇచ్చింది కల్చర్లలో, కుదురుకుంది కూడేరులో, మరి ఖాయమైపోయింది కదిరేనండి. ఒక్కాకు వచ్చింది ఒంగోలులో, భీము తీసింది బిల్లూరులో, ఆకూరలు తెచ్చింది ఆదోండ్లో, అన్నాలు చేసింది అనంతపురం, చీరలు తెచ్చింది చిలకలూరుపేట. ముహూర్తాలు జరిగింది మలకల చెరులో, కంకణం కట్టింది కర్ణాటకలో, తలపాలు పోసింది తాటిపర్తిలో. భోజనం జరిగింది బుక్కపట్నం, శైలు కడిగింది చెన్నైలో. బొమ్మ చేసినారు బుక్కపట్నం, శైలు కడిగింది చెన్నైలో. నలుగు పెట్టింది నల్లమాడ వాళ్ళు, పాటలు పాడిండేది పలమనేరు వాళ్ళు, పడకేసినారు పామడిలో. శోభనం జరిగింది సోమందేపల్లి.